భారత్ పాక్ యుద్ధ వాతావరణ నేపథ్యంలో భారత్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఉత్తర పశ్చిమ భారత్లో విమానాశ్రయాలు మూసివేసింది. ముప్పై రెండు విమానాశ్రయాలను మూసివేస్తూ కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. ఈ నెల పదిహేను వరకు విమానాశ్రయాలు మూసివేయాలని నిర్ణయించారు. మరోవైపు ఢిల్లీ విమానాశ్రయం నుంచి విమానాల రాకపోకలు యథాతథంగా కొనసాగనున్నాయి. ఢిల్లీ విమానాశ్రయంలో విస్తృత తనిఖీలు, భద్రత పెంచారు. భారత్ పాక్ యుద్ధ వాతావరణ నేపథ్యంలో భారత్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఉత్తర పశ్చిమ భారత్లో విమానాశ్రయాలు మూసివేసింది. ముప్పై రెండు విమానాశ్రయాలను మూసివేస్తూ కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. ఈ నెల పదిహేను వరకు విమానాశ్రయాలు మూసివేయాలని నిర్ణయించారు. మరోవైపు ఢిల్లీ విమానాశ్రయం నుంచి విమానాల రాకపోకలు యథాతథంగా కొనసాగనున్నాయి. ఢిల్లీ విమానాశ్రయంలో విస్తృత తనిఖీలు, భద్రత పెంచారు.